Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవుని కృప మీ మీద నిలిచి ఉండును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు కొనసాగిస్తున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరట శుభములను తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయము దేవుని మాటలో మనలను ఆదరిస్తుండగా దేవుణ్ణి స్తోత్రాలు చెల్లిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. నేటి దినవాక్యము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉందువు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయములో దేవుడు మన ప్రతి పరిస్థితిలో మనలను నిత్యము నడిపిస్తాడని గొప్ప వాగ్దానమును మన ముందుంచుతూ ఉన్నాడు. ఈ భూమి మీద ప్రతి మానవుణ్ణి సృష్టించింది దేవుడే, పుట్టించినటువంటి దేవుడే ప్రతి మనిషి యొక్క బాధ్యతను తీసుకుంటున్నాడు. తన ప్రేమకు ప్రతిరూపముగా తన స్వరూపమందు తన పోలికగా మానవులను చేసి ఉన్నాడు. దేవుడు మనిషిని ప్రేమిస్తున్నాడు అనటానికి ఒక చక్కటి నిదర్శనం మానవునికి దేవుడిచ్చినటువంటి సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛ. ఈ మనిషిని నేను సృష్టించాను కదా, ఈ మానవుడు నా మాటనే వినాలి, నా ఆజ్ఞ ప్రకారమే జీవించాలి, వాళ్ళకి ఇష్టాయిష్టాలు ఉండకూడదు, వారి బ్రతుకంతా కూడా నా మీదనే ఆధారపడి ఉండాలి అని దేవుడు ఎప్పుడు కూడా ఆలోచించలేదు. ఎందుకంటే ఆయన ప్రేమామయుడై ఉన్నాడు కాబట్టి. ఒకవేళ అలా ఆలోచిస్తే అది ప్రేమ ఎన్నటికీ కాదు. కానీ మానవులమైన మనము దేవుడు మనకిచ్చినటువంటి స్వేచ్ఛను దుర్వినియోగము చేసుకుంటూ దేవుని మాటకు లోబడకుండా మనకిష్టం వచ్చినట్లుగా చేసి దేవుని ప్రేమను తృణీకరించి దేవుణ్ణి ఎదిరించేటువంటి స్థాయికి మనము జీవిస్తూ ఉన్నాం. ఈ లోకానుసారమైనటువంటి జీవితం జీవించేటువంటి మనుష్యులు ఎవరికిష్టమైన మార్గము వారు ఎంచుకొని అదే సరైన మార్గం అనుకొని నాశన మార్గము వైపుకు వెళ్తున్నారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఆ మార్గము యొక్క అంతము మరణమన్న విషయము వారికి తెలియదు. ఇదే సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనములో మనం చూస్తే, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయనని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉన్నాయి.
చాలామంది తమ సొంత ఆలోచనలతో వారెంచుకున్నటువంటి మార్గములో సగం దూరం ప్రయాణం చేశాక ఎటు వెళ్ళాలో తెలియనటువంటి అయోమయ పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు, దారి తప్పిపోతూ ఉంటారు. కానీ ఎవరైతే తమను దేవుడు నడిపించాలని కోరుకుంటాడో వారిని దేవుడు సరి అయిన మార్గంలో నడిపించేటువంటి బాధ్యతను ఆయన తీసుకుంటాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు నడవవలసిన మార్గాన్ని దేవునికి అప్పగించినట్లయితే నీ జీవితంలో నీవు ధైర్యముగా ఉంటావు. అంత మాత్రమే కాదు, దేవుడు అంతము వరకు నిన్ను నీ కుటుంబాన్ని నడిపిస్తాడని ఈ వాగ్దానము ద్వారా దేవుడు మనలను బలపరుస్తూ ఉన్నాడు. అందుకనే ఇరవై మూడవ దావీదు కీర్తన ఒకటి రెండు చరణాలు మనం చూస్తే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయును, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును అంటున్నాడు దావీదు మహారాజు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నీ జీవితంలోనికి ఆహ్వానిస్తే ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తాడు. శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నివసింపచేసి సమృద్ధి అయినటువంటి జీవముతో నిన్ను నిత్యము నడిపించటానికి ఆయన ఎల్లప్పుడూ కూడా సిద్ధముగా ఉంటాడని ఈ ఉదయకాల సమయములో దేవుని యొక్క మాటలు మనకు తెలియపరచబడుతున్నాయి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నిత్యము నడిపించాలని నీవు కోరుకున్నట్లయితే ఆయనను నీ జీవితంలోనికి నేడే ఆహ్వానించు. ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా తన ఉన్నతమైనటువంటి కృపచేత నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసు స్వామి, మీకున్నతమైన శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, మీరు మాకు దయచేసినటువంటి స్వేచ్ఛను మేము దుర్వినియోగము చేయకుండా మీకు లోబడి ఉండునట్లుగా మీరు మాకు శక్తిని అనుగ్రహించండి. ఈ లోకములో మేము జీవించినంత కాలము మీరే మమ్ములను నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.